ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, గురుస్థానంగా ప్రకటించబడిన నింబవృక్షము బాబాకు నివాసమైంది. ఆ వేప చెట్టు కింద రాత్రింబవళ్ళు నివసించే బాబా అప్పుడప్పుడు పక్కనే ఉన్న చిట్టడవికి వెళ్ళి పాదాల తుప్పల మధ్య పిచ్చివాళ్ళ సంచరించేవాడు. అది చూసి గ్రామస్తులు బాబాను పిచ్చి పకీరు అనుకునేవారు. అయితే రోజు బాబాను నియమంగా దర్శించు సేవిస్తున్న మహల్సాపతి, కాశీరాం, అప్పా జోగ్లే వల్ల బాబా గొప్ప అవలీయ అన్న అభిప్రాయము ఏర్పడిన షిరిడీవాసులు క్రమం క్రమంగా బాబాను దర్శిస్తూ తమ సమస్యలను విన్నపించుకుంటూ బాబా దయకు పాత్రులై మనశ్శాంతి పొందసాగారు. అలా అలా బాబా గురించి గ్రామమంతా ప్రచారమైన తరుణంలో ఆ గ్రామ పెద్ద అయిన అప్పా కోతే పాటిల్ ఒకనాడు తన భార్య బయాజీబాయ కొడుకు దత్తా పాటిల్తో కలిసి బాబాను దర్శించడానికి వచ్చాడు. వారిని బాబాకి పరిచయం చేస్తూ, బాబా మీరు గ్రామ పెద్దలు అప్పా కోటే పాటిల్ అని చెప్తున్నాడు మహల్సాపతి. నా వాళ్ళని నాకు పరిచయం చేయడం దేనికి అని మధ్యలోనే బాబా వారిస్తుంటే ఆ మాటలు విన్న పాటిల్ విస్తుపోయాడు. వీళ్ళు నా వాళ్ళే, ఇదే కదా మీ దర్శనానికి రావటం అన్నాడు మహల్సాపతి ఆశ్చర్యంతో. ఈ జన్మలో ఇదే, కానీ జన్మ జన్మలుగా వీళ్ళు నాతోనే ఉంటున్నారు, నాతోనే ఉంటున్నారు. ఈమె బైజీబాయి నా సోదరి అని చెప్తూ బాబా చప్పున లేచి నిలబడి అహో బహన్ అని ఆదరిస్తూ బాబా ఆ సోదర వాత్సల్యానికి ప్రేమకు బయాజాబాయి పులకించిపోతూ అర్ధాంతర చేతులు జోడించి బాబా అని పలకరించింది. అమ్మ, గత జన్మలో నువ్వు నన్ను ఎంతో వాత్సల్యతతో ప్రేమతో సేవించావు, కన్నతల్లిలా ఆదరించావు. నీ మరుసటి జన్మలోని కూడా నాతో ఉండాలని కోరుకున్నావు. నీ కోరిక ఇలా నెరవేరుస్తా అని బాబా వివరిస్తుంటే వింటున్న వాళ్ళందరికీ విస్మయంగా ఉంది. గత జన్మ ఏమిటి, ఈ జన్మ ఏమిటి, జన్మ జన్మల సంబంధాలేంటి అని మాట్లాడుతున్న బాబా నిజంగా పిచ్చి పకీరు కాడు కదా అనుకున్నారు బాబా. బాయిజీ బాజమ్మ నాకు ముందే తెలుసు, గురుస్థానం సాక్షిగా నేను చెప్పింది సత్యం. ఈ బాబా ఎప్పుడూ అసత్యం చెప్పడు. గత జన్మలో నువ్వు గోమాతవి, నాకు సమృద్ధిగా నీ క్షీరాక్షాన్ని కన్న కొడుకులా నన్ను ఆదరించావు, నా ఆకలి తీర్చావు. ఈ జన్మలో నీకు మాటిస్తున్నాను తల్లి, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీ కొడుకుకు సత్యాన్ని కంటికి రెప్పలా కాపాడుతాను. ఇదే నా వాగ్దానం బహన్, ఇది నా యాజమాని మీద ఆన. అల్లా మాలిక్ అన్నారు బాబా గంభీరంగా. బాబా వాగ్దానంతో బాబా పాదాలకు నమస్కరించింది బాయిజాబాయి. ఆ క్షణంలోనే ఆమె మనస్సులో దృఢంగా నిశ్చయించుకుంది. రోజు బాబాకు భిక్ష పెట్టకుండా తాను భోజనం చేయకూడదని నిర్ణయించుకుంది బాయిజా. మనసులో ఆమె దృఢ నిశ్చయానికి ప్రతిఫలంగా ఆమె చేతపట్టిన ఆ వ్రతానికి ఫలితంగా ఆమెకు బాబా ఏ వరాన్ని అనుగ్రహించారంటే, బాబా రోజు ఐదిళ్ల వద్ద మాత్రమే భిక్ష స్వీకరించేవాడు. వాటిలో మొదటిది ఇల్లే బాయాజీ బాబా. అంత గొప్ప వరాన్ని ఇచ్చాడు బాబా. ఓం సాయిరామ్.